డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం బ్రహ్మపురి గ్రామంలో ఎన్టీఆర్ 102వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ సీనియర్ నాయకుడు చల్లంగి ఎదురయ్య మాట్లాడుతూ 1982 తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల కాలంలో 30 సంవత్సరాలుగా నిరంకుశ పాలన చేయుచున్న కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించారని, ఆయన బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసమే పాటుపడ్డారని, పేదవారికి తిండి బట్ట గూడు కల్పించాలని దేశంలో మొట్టమొదటిసారిగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు కొల్లి సుబ్రహ్మణ్యం, అంకాడి కామేష్, చల్లంగి సూరిబాబు, మల్లాడి ధనరాజు, పట్నం ధర్మారావు, మారేటి సుబ్బారావు, గ్రామ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
NTR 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 NTR. ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి 102వ జయంతిని పురస్కరించుకుని మహానాడు కార్యక్రమాన్ని కడప గడ్డ మీద జరపడం జరుగుతుంది. మరి 30 ఏళ్ళుగా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా మహానాడు కార్యక్రమంలో పాల్గొనేవాళ్ళం. మరి ఈరోజు ఆరోగ్యం రీత్యా ఈ సంవత్సరం వెళ్ళలేకపోయినందుకు, మేము వెళ్ళలేకపోయినా కార్యక్రమానికి అన్నగారి విగ్రహం ఎక్కడుంటే అక్కడే మాకు పండగ. తెలుగుదేశాన్ని నమ్ముకున్న వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వాళ్ళు కానీ మే 28వ తారీఖు అంటే అదొక పండగ వాతావరణం. ఈరోజు యావత్ రెండు రాష్ట్రాల జనాభా అంతా కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుని విజయ ఉత్సాహాన్ని ఎగరవేస్తూ ఉన్నారు అక్కడ. మరి అలాగే అన్న నందమూరి తారక రామారావు గారు పుట్టి ఇప్పటికి 102 సంవత్సరాలు అయినా ఆయన పార్టీ పెట్టి 43 సంవత్సరాలు అయింది. ఈ 43 సంవత్సరాల్లో ఎన్నోసార్లు పార్టీ పాడడం, లేవడం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఇప్పటికి నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి ఇప్పటికి రేపు 4వ తారీఖుకి సంవత్సరం అవుతుంది. రేపు జూన్ 4వ తారీఖున రామచంద్రపురంలో మంత్రి సుభాష్ గారి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ కూడా ఉంది. కార్యకర్తలందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని కూడా విజయోత్సవం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అన్నగారు పెట్టినటువంటి పథకాలు గూడు గూడు గుడ్డ నీడ అనే పథకాలతో జనతా వస్త్రాలు ఇచ్చి ఆ రోజున అన్నగారు ఏవైతే పెట్టాడో అవి ఇప్పటికీ కూడా ఏ పార్టీ వచ్చినా కొనసాగిస్తూ పక్కా గృహాలు కానివ్వండి, కిలో 2 రూపాయలు బియ్యం పథకం కానివ్వండి, ఇలా ఎన్నో పథకాలు, ఆడపిల్లలకు సమాన హక్కులు కానివ్వండి, ఎన్నో పథకాలు స్థాపించి చిరస్థాయిగా 100 సంవత్సరాలు అయినా కూడా ప్రతి వారి గుండెల్లో కూడా గూడు కట్టుకున్నటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక నందమూరి తారక రామారావు గారు కానీ చెప్పుకోవచ్చు. భారతదేశంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ మేధావుల్లోనే 5వ వాడిగా గుర్తింపు పొందినటువంటి నందమూరి నారా చంద్రబాబు నాయుడు గారు పౌరతులుగా పయనిస్తూ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అలాగే ఎప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.